ఆధ్వర్యంలో మరి ప్రియమైన కాంగ్రెస్ పార్టీ వివిధ మండలాల నుంచి వచ్చిన సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు, మరి నాతో పాటు యూత్ కాంగ్రెస్ నుంచి మరి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మరి ఎంపీటీసీలు, సర్పంచులు అందరికి కూడా ప్రత్యేకంగా నా కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతూ, వారితో పాటు అధికారులు, పోలీస్ అధికారులు మరియు ఇంజనీరింగ్ అధికారులు, డి గారు, ఏఈ గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఆర్ఎన్బి, మరి మున్సిపల్ నుంచి కూడా, మరి వారితో పాటు మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ఈరోజు నా జీవితంలో చాలా సంతోషమైన రోజుగా భావిస్తాను. ఎందుకంటే ఆడపడుచులు ఈ ప్రాంతంలో చాలా పేదవాళ్ళు ఇల్లు లేక వాన పడ్డా, ఎండగొట్టినా, నీళ్ళు ఎక్కువైనా, నీళ్ళు తక్కువైనా పాములతోని తేళ్లతోని ఎంతో ఆవస దిశలో ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో జరుగుతూ ఉంది. మరి నేను మొదటగా ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా, నేను మొదటి నుంచి కూడా నేను పాదయాత్ర చేసినప్పుడు కానీ, గడప గడపకు పోయినప్పుడు కానీ, ప్రతి గ్రామంలో ఒక గుండె చప్పుడు విన్నది, ఒక తల్లి చప్పుడు విన్నది, ఆవేదన, ఆత్మఘోష విన్నది కూడా ఇల్లు లేకుండా గుడిసెలలో వండుకుంటూ వాన ఎక్కువై తేమతోని పాములు వచ్చి తేళ్ళు వచ్చి చచ్చిపోయి అనాథలు అయిపోయినారు. ఎన్నో ఆవేదనలు, ఆర్తనాదాలు నేను విన్నా. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు పాము గుడి తల్లి చచ్చిపోయిండ్రు. ఎందుకంటే ఇల్లు లేక గుడిసెలతో ఉండి. అట్లాంటి పరిస్థితి ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఉంది. మరి ప్రత్యేకంగా ఎల్లారెడ్డి టౌన్లో ఈ 300 బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడో కట్టినాయి. మరి వీటిని నోచుకోలేక, పట్టించుకోలేక దీని శిథిలావస్థకు వెళ్ళిపోయినాయి. ఇది పరిస్థితిలో ప్రభుత్వం నుంచి డబ్బులు పెట్టి ఇట్లా.